సినిమా హీరోలు రాజకీయ నాయకుల కంటే ఎక్కువ రాజకీయం చేస్తున్నారా? ఒకవైపు మాత్రమే మద్దతిస్తే భవిష్యత్తులో తమ సినిమాలకు ఇబ్బంది వస్తుందని భయపడుతున్నారా? టాలీవుడ్ టాప్ హీరోల్లో ఒకరైన Allu Arjun తీరు చూస్తే ఎవరికైనా ఇదే అనుమానం రాక మానదు. ఆంధ్రప్రదేశ్లో అసెంబ్లీ ఎన్నికలు హోరాహోరీగా సాగుతున్న విషయం తెలిసిందే. మే 13న అక్కడ ఎన్నికలు జరగబోతున్నాయి. ఈ ఎన్నికల్లో అధికార వైసీపీ ఒంటరిగా బరిలో నిలిస్తే, మరోవైపు టీడీపీ, జనసేన, బీజేపీలు కూటమిగా బరిలో నిలిచిన విషయం తెలిసిందే. జనసేన అధినేత పవన్ కళ్యాణ్ పిఠాపురం నుంచి బరిలో ఉన్నారు. పవన్ కళ్యాణ్ కోసం చిరంజీవి ఒక వీడియో విడుదల చేసి ఆయనకు మద్దతు ప్రకటించారు. రామ్ చరణ్ కూడా తొలుత ట్వీట్ ద్వారానే పవన్కు మద్దతు తెలిపారు. ఇటీవలే Allu Arjun కూడా పవన్ కళ్యాణ్ మద్దతుగా ట్వీట్ చేశారు. పవన్ కళ్యాణ్ ఎన్నికల ప్రయాణం విజయవంతంగా సాగాలని, తన ప్రేమ మద్దతు ఎప్పటికీ పవన్కే ఉంటాయన్నారు. పవన్ లక్ష్యాలు నెరవేరాలని కోరుకుంటున్నట్లు Allu Arjun తన ట్వీట్లో రాసుకొచ్చారు. నిన్నటి వరకు ఇదంతా బాగానే ఉన్నట్లు కనిపించింది. కానీ శనివారం నాడు Allu Arjun అధికార వైసీపీ నంద్యాల అభ్యర్థి శిల్పా రవిచంద్రారెడ్డికి మద్దతుగా నిలబడేందుకు భార్య స్నేహారెడ్డితో కలిసి నంద్యాల వెళ్లారు. శిల్పా రవిచంద్రారెడ్డి నివాసం వద్దకు పెద్ద ఎత్తున వచ్చిన వైసీపీ కార్యకర్తలు, అభిమానులకు Allu Arjun అభివాదం చేస్తూ నంద్యాల వైసీపీ అభ్యర్థి శిల్పా రవిచంద్రారెడ్డి చేయి పైకెత్తి ఆయనకు మద్దతు ఇవ్వాల్సిందిగా కోరారు. Allu Arjun భార్య, నంద్యాల వైసీపీ అభ్యర్థి శిల్పా రవిచంద్రారెడ్డి భార్యలు క్లాస్మేట్స్, స్నేహితులు కూడా. దీంతో Allu Arjun, శిల్పా రవిచంద్రారెడ్డి మధ్య కూడా స్నేహం పెరిగింది. ఎన్నికల్లో నిలబడిన స్నేహితుడికి అండగా నిలబడటాన్ని ఎవరూ తప్పుపట్టరు. కానీ కుటుంబ సభ్యుడైన పవన్ కళ్యాణ్ విషయంలో మాత్రం Allu Arjun ఒక ట్వీట్తో సరిపెట్టి శిల్పా రవిచంద్రారెడ్డి కోసం ఏకంగా నంద్యాల వరకు వెళ్ళటమే ఇప్పుడు హాట్ టాపిక్గా మారింది. ఈ విషయం ఇప్పుడు అటు రాజకీయ వర్గాలతో పాటు సినీ వర్గాల్లో కూడా చర్చనీయాంశమైందని చెప్పాలి. మరోవైపు నేరుగా ఎన్నికల ప్రచారంలో పాల్గొనకపోయినా శనివారం నాడే రామ్ చరణ్ కూడా పిఠాపురం వెళ్లారు. ఆయనతో పాటు రామ్ చరణ్ తల్లి సురేఖ, అల్లు అరవిందులు కూడా ఉన్నారు. మొత్తానికి అటు Allu Arjun, ఇటు రామ్ చరణ్ల వ్యవహారం చూసి ఈ సినిమా హీరోల రాజకీయం వెరైటీగా ఉందనే వ్యాఖ్యలు వినిపిస్తున్నాయి.